ఒకసారి మీ ప్రక్క వైపు తిరిగి నేను కొన్ని మాటలు చెప్తాను, అవి చెప్పాలి వాళ్ళకి. ఓకే, తిరిగారు అందరూ? మీ ప్రక్క వారు తిరిగి షేక్ హ్యాండ్ ఇవ్వండి. మొదటి మాట ఎక్కడ అని చెప్పండి. చెప్పాలి, ఆ ఫీల్ ఉండాలి, ఎక్కడ. రెండో మాట ఎందుకు. ఓకే, మూడో మాట ఎలా. నాలుగో మాట ఎవరు. మళ్ళీ చెప్పండి, ఇప్పుడు చెప్పండి అన్నీ. మరి ఈ విషయాలు ఏంటో తెలియాలంటే ఒకసారి బైబిల్ తెరుద్దాం. నూట యాభయో కీర్తన దగ్గరికి రండి. సామ్ వన్ ఫిఫ్టీ, నూట యాభయో కీర్తన. దానిలో మనం అడిగిన ఈ నాలుగు ప్రశ్నలు అసలు ఏంటి సంగతి ఆలోచించేద్దాం. నూట యాభయో కీర్తన మొదటి వచ్చిన ప్రారంభం ఇలా ఉంటుంది, యెహోవాను స్తుతించుడి. అందరూ చెప్పండి, యెహోవాను స్తుతించుడి. సో ఇప్పుడు మనందరం దేవుని స్తుతిస్తున్నాం, ఆయన ఆరాధిస్తున్నాం, ఆయన ఘనపరుస్తున్నాం. ఇప్పుడు యెహోవాను స్తుతించుడి అని చదివిన ఆ మాటను ఇప్పుడు మనం అడిగిన నాలుగు ప్రశ్నలు. మొట్టమొదటి ప్రశ్న ఎక్కడ అన్నాం కదా, ఎక్కడ స్తుతించాలి అని ప్రశ్నించుకుంటే మొదటి వచనంలో మాట ఉంది, ఆయన పరిశుద్ధాలయమందు స్తుతించండి. చెప్పండి, ఎక్కడ స్తుతించాలి ఆయన్ను? ఆయన పరిశుద్ధమైన ఆలయం. దేవుని ఆలయం ఎలాంటిది? పరిశుద్ధమైన స్థలం. అదే మాటల్లో ఆయన బలమును ప్రసిద్ధి చేయు ఆకాశ విశాలమందు ఆయన ఏం చేయండి? స్తుతించండి. అంటే ప్రతి చోట దేవుని ఏం చేయమని? స్తుతించమని దాని అర్థం. We have to praise God in every area. రెండో ప్రశ్న ఏమనుకున్నాం చెప్పండి? ఎందుకు స్తుతించాలి అని ప్రశ్నించుకుంటే రెండో వచనంలో ఆన్సర్ ఉంది, ఆయన పరాక్రమ కార్యములను బట్టి ఆయనను స్తుతించండి. ఎందుకు స్తుతించాలి అంటే మన దేవుడు పరాక్రమశాలి. హల్లెలూయా. రెండవది, ఆయన మహాప్రభావమును బట్టి ఆయన ఏం చేయాలా? స్తుతించాలి. అంటే ఇప్పుడు రెండో ప్రశ్నకి ఆన్సర్ వచ్చేసింది, ఎందుకు అని కదా. మూడో ప్రశ్న ఏమనుకున్నాం? ఎలా. మీరు మూడో వచనం నుండి ఐదో వచనం వరకు చదివితే ఎలా ఆయన స్తుతించాలో అక్కడ రాయబడి ఉంది. బోరధ్వనితో ఆయన స్తుతించండి, స్వరమండలముతోనూ సితారోతోనూ ఆయన స్తుతించండి, తంబురతోనూ నాట్యముతోనూ ఆయన ఏం చేయండి? స్తుతించాలి. ఆ తర్వాత తంతి వాద్యములతోనూ పిల్లన గ్రోవితోనూ ఆయనను స్తుతించండి, మ్రోగు తాళములతో ఆయన్ను స్తుతించుడి, గంభీర ధ్వని గల తాళములతో ఆయన్ని స్తుతించండి. అకంపనింగ్ విత్ మ్యూజిక్, సంగీతముతో కలిసి దేవుని స్తుతించాలి. మన దగ్గర కూడా చక్కని మ్యూజిక్ టీం ఉన్నారు. ఆల్మోస్ట్ అక్కడ మెన్షన్ చేయమని అన్నీ ఉన్నాయనుకుంటున్నాను. అక్కడ స్వరమండలము, సితార, బోరధ్వని, తంబూర, తంతి వాద్యాలు, పిల్లని గ్రోవ్ అంటే ఫ్లూటు, ఇవన్నీ చాలా చక్కగా మన మ్యూజిక్ టీం వారు అరేంజ్ చేసి మనందరం దేవుని ఆరాధించడానికి వీలుగా. మ్యూజిక్కే ఆరాధన కాదు, గమనించండి, మ్యూజిక్ మాత్రమే ఆరాధన కాదు. ఆరాధిస్తున్నాం కాబట్టి మ్యూజిక్ కూడా మనతో కలిసి, సంగీతంతో కలిసి దేవుని ఆరాధించడం ఎలా అనే ప్రశ్నకు ఆన్సర్ వచ్చింది. చివరిలో చాలా ప్రాముఖ్యమైనది, ఎవరు స్తుతించాలి అని ప్రశ్నకు ఏమనుంది అక్కడ? సకల ప్రాణులు యెహోవాను స్తుతించండి. ఇంగ్లీష్లో ఉంటుంది, let everything that has breath. ఊపిరి ఉన్న వారందరూ దేవుని ఏం చేయాలట? ఇక్కడ ఊపిరి లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు ఎత్తారు. అమ్మ, వాళ్ళు ఎవరో చేతులు ఎత్తారు, మీరు వినబడిందా లేదా సరిగ్గా? ఊపిరి లేని వాళ్ళు ఎవరైనా ఉన్నామా ఇక్కడ? అందరూ ఒకసారి ఊపిరి తీసుకోండి ఒకసారి. అలా ఉండండి కాసేపు. అరే వదిలేశారు అప్పుడే. ఊపిరి తీసుకోవడం నిత్యకృత్యం కదా, ప్రతి క్షణంలోనూ జరగాల్సిన ప్రక్రియ. ఎక్సైల్ అని ఇన్ ఇన్హేల్ అనే పదాలు తెలుగులో ఉచ్ఛ్వాస నిశ్వాస, ఉచ్ఛ్వాస నిశ్వాస, ఈ రెండు కలిగి ఉంటాం కదా. ఊపిరి ఉన్న ప్రతి ప్రాణి దేవుని ఏం చేయాలా? స్తుతించాలి. దేవుడు మనకించిన జీవాన్ని బట్టి. అందుబట్టి ఎప్పుడైనా మీరు దేవుని ఎందుకు స్తుతించాలి, ఎవరు స్తుతించాలి, ఎప్పుడు స్తుతించాలి, ఎక్కడ స్తుతించాలి, ఎలా స్తుతించాలనే ప్రశ్నలు వస్తే నూట యాభై కీర్తనలో ఆరు వచనాలు ఉంటాయి. ఆరు వచనాలు నాలుగు ప్రశ్నలు చక్కని సమాధానాలు ఇచ్చాయి. Praise the Lord, hallelujah.